హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. జై గోమాత, జై శ్రీరామ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రకృతి వ్యవసాయంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు క్షుణ్ణంగా వివరించబడుతుంది. మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలి అంటే నా నెంబర్కి ఫోన్ చేసి చక్కగా మీరు వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళు, ఈ ప్రకృతి వ్యవసాయంలో ముందుకు పోవాలనుకునే వాళ్ళు నాకు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. టాపిక్లోకి వెళదాం.
అందరికీ నమస్కారము. చిత్తూరు డిస్టిక్ డిపిఎం సార్ ఆధ్వర్యంలో మన డిపిఎం సారు, ముఖ్యంగా మన యూనిట్ ఇన్ఛార్జ్ అదరత్తయ్య సార్ సహాయంతో కొమ్మి VO3 సిఆర్పిగా వర్క్ చేస్తున్నాం. మా పద్ధతులు నిధులు ఏంటంటే ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి ఇట్లా మన ప్రకృతి వ్యవసాయం చేసేలాగా రైతుల్ని ప్రోత్సహించటం, రైతులకి ఏ పంటకి ఏం అవసరం ఉందో ఆ పంటకి తగ్గ కషాయాలు మన mega MTM shop Madhav sir దగ్గరికి వెళ్ళి తీసుకురావటం జరిగింది. కొమ్మి VO3లో రైతుకు అగ్నాస్త్రం వంగ తోటను గమనించి వంగకి పురుగు ఉండటం వల్ల అగ్నాస్త్రం ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఎప్పుడు ఏ అవకాశాలు ఏ కషాయాలు కావాలన్నా మన ఎంటీఎం షాపు మాధవరావు సార్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని వాడతామని రైతులు మాట్లాడటం చెప్పడం జరిగింది.
నా పేరు గుంటూరు సలోమి. మేము ఇక్కడ వంగ చెట్లు ఇవన్నీ వేస్తే చాలా పురుగు బట్టి ఉన్నాయి. మేడం చూసి ఇట్లా ఆర్గానిక్ మందులు వాడుకోండి అంటే మంచిది అని చెప్పింది. ఇప్పుడు ఈ మందే వాడుతున్నాము. వీటన్నిటికీ చాలా బాగా గ్రోత్ వచ్చింది. కాయలు కూడా చాలా దిగుబడి బాగున్నాయి.
హ్మ్.
మేము ఎప్పుడు అవసరమైనా ఈ ఆర్గానికే వాడుతుంటాము. ఎంటీఎం షాప్లో తెచ్చుకొని వాడుతుంటాం.
ఎంటీఎం మాధవరావు సార్
మాధవరావు సార్ దగ్గర తీసుకొచ్చుకొని బాగుంది. ఇప్పటికైతే మేము ఇక మీదట కూడా ఈ మందులే వాడతాము. చెట్లకన్నిటికి కూడా వేస్తున్నాము. పచ్చళ్ళు నేను పచ్చళ్ళు తయారు చేస్తుంటాను.
ఉన్నా లేకపోయినా తర్వాత ఇస్తాం ఇద్దరులే, లేదా డబ్బులు కాదు, ఫస్ట్ కషాయాలు వెళ్ళి వాడండి, రైతులకు ఇవ్వండి అని చెప్పి సార్ దగ్గర తెచ్చి ఇక్కడ మన ఈ పంచగవ్య కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం రైతులకు ఇవ్వటం.
ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కొత్తపల్లి మాధవరావు సార్ దగ్గర తెచ్చుకొచ్చాము.
హ్మ్.
ఈ వాడటం వలన మాకు బాగా గ్రోత్ పెరుగుతుంది, కాపు బాగా వస్తుంది, మాకు దిగుబడి బాగా వస్తుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఆరోగ్యం బాగుంటుందని ఈ మేము వాడుతున్నాం. ఇంతకుముందు ఫస్ట్ మేము ఫార్మాలిటీ కోసం లాస్ట్ ఇయర్ ఇంట్లో పెరట్లో 4 చెట్లు వేసుకునేసి ఇంగువ ద్రావణంతో వాటన్నిటితో మేము ముందు ఇది చేసాము. ఈ సంవత్సరము తెలుసుకొని ఆరోగ్యం కోసము బాగా గ్రోత్, ఆరోగ్యం కోసం బాగుండాలని ఒక ఆకాంక్షతోటి దీంట్లో వ్యవసాయాన్ని మేము ఇంట్లోనే తయారు చేసుకుంటా ముందుకు సాగిపోతున్నాము.
ఇంట్లోనే అన్ని పెరట్లోనే చేసుకుంటాం.
అందువలన ఈ కషాయాలు బాగుండటం వల్ల ఈ తీసుకునేసి ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ వాడుతున్నాం ఈ సంవత్సరము. దానివలన ఈ మాధవ సార్ ఇచ్చిన వలన ఇప్పుడు బాగా ఈ గ్రోత్ పెరిగింది. ఇవి చూస్తున్నది మీరేను, ఈ వాడుతున్నాము. అది బాగా గ్రోత్ బాగా పెరుగుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దిగుబడి కూడా బాగా వస్తుంది.
మేడం గారు కూడా అదే చెప్తున్నారు. దానివలన ఈ తెచ్చి ఇచ్చింది కాబట్టి మేము ఈ వాడత ముందుకు సాగిపోతున్నాము. స్టాల్ కూడా పెడుతున్నాము. ఆ స్టాల్ పెట్టినప్పుడు అప్పుడు ముందు చూపుతో మేము ముందుకు పోతామని అనుకుంటున్నాం. ఇంకా ఎక్కువ పంటలు ఎక్కువ ఆర్గానిక్స్తోనే మేము చేస్తాం.
అంతా కూడా ఈ కాకర, సొర ఇది చూడండి, ఇవన్నీ కూడా ప్రకృతిగా పండిస్తున్నాము ఎరువులతోనే. ఇవన్నీ కూడా రసాయనాలు లేకుండా కషాయం ద్వారానే మాధవ్ సార్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఇట్లాంటివి తీసుకొని ఈ కషాయాలన్నీ తీసుకొని మేము వీటికి వేస్తున్నాము. చాలా మంచి దిగుబడి వస్తున్నాయి సొర చెట్లు. అదేవిధంగా మనము ఇప్పుడు చూస్తే ఆరోగ్యం పరంగా చూసుకున్నామంటే ఆ కెమికల్ వేసిన అవన్నీ వాడి మన ఆరోగ్యం పాడైపోతుంది. వీటిలో అయితే ఏ ఒక్క కెమికల్ లేకుండా ఒక ఎరువులతో పండించిన పంటలు ఇవన్నీ కూడా మేము చాలా బాగా సంతోషిస్తున్నాము. అందరికి కూడా ఆరోగ్యంగా కాపాడాలని కూడా మేము ట్రై చేస్తున్నాము. కొంతమందికి ఇక్కడ చాలా మంది ఇట్లాంటి కూరగాయలు తీసుకెళ్తూ ఉంటారు మా దగ్గర. మేమందరం కూడా ఈ ఎరువులతోనే వీటిని పండిస్తున్నాము. అదేవిధంగా నేను పచ్చళ్ళు చేస్తుంటాను. కాకరకాయ, టమోటో, చికెన్ ఊరగాయలు అవన్నీ కూడా ఆర్గానిక్ వాటికి కూడా అన్నీ కూడా ఫ్రెష్గా మేము ఆ షాపులలో తీసుకొచ్చుకోకుండా ఇంట్లోనే మసాలాలన్నీ తయారు చేసి మేము ఆ పచ్చళ్ళు పెట్టడం కూడా జరుగుతుంది.
ఆర్గానిక్
ఈ యొక్క వ్యాపారం కానీ ఈ పంట కార్యక్రమంలో కూడా ఇంకా మేము స్టాల్ పెట్టాలని కూడా అనుకుంటున్నాము.
త్వరలో స్టాల్
మేము ఇంకా ఇంకా ఎంతో ఆసక్తికరంగా చేయాలి. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా చేసి అనేకులకు మేలుకరంగా ఉండాలని మేము ఆశిస్తున్నాము.
సిఆర్పి.
మేడం గారు కూడా మాకు ఇవన్నీ కూడా తీసుకొచ్చి చెప్పింది, ఇవే వాడుతున్నాము ఇప్పుడు.
సప్లై చేస్తాం.